అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ ఫిఫ్టీ టు ఎయిటీ పర్సెంట్ తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
నమస్తే, welcome to inside story. C M Revanth Reddy విషయంలో ఏది మైనస్ అవుతోంది? ఆయన వ్యవహార శైలి సరిచేసుకోవాల్సిన అవసరం ఉందా? డిసెంబర్ తొమ్మిదిలోగా కేబినెట్ విస్తరణ ఉంటుందా? రేవంత్ కేబినెట్లో ఎవరికి చోటు దక్కుతుంది? ఏపీ రాజకీయాల్లో వైఎస్ షర్మిల ప్రభావం స్టార్ట్ అయిందా? వైఎస్ జగన్ ఇక సైడ్ అయిపోవాల్సిందేనా? నెల్లూరు రాజకీయాల్లో టీడీపీ నాయకుల మధ్య విభేదాలు మొదలయ్యాయా? ఒక మంత్రి ఎమ్మెల్యే మధ్య దూరం పెరిగిందా? ఇలాంటి కథనాలతో ఇవాల్టి INSIDE STORY మీ ముందుకొచ్చింది. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి ఏడాది కావస్తుంది. ఈ ఏడాది పాలనలో సీఎం రేవంత్ రెడ్డి తన మార్కు పాలనను ప్రజలకు చూపించారు. కానీ కొన్ని విషయాల్లో రేవంత్ వ్యవహార శైలి ఆయనకు మైనస్ గా మారిందట. మరి సీఎం రేవంత్ రెడ్డి ఇప్పటికైనా తన పద్ధతి మార్చుకుంటారా, లేదంటే ఇదే స్టైల్ కొనసాగిస్తారా?
ఏనాటికైనా ముఖ్యమంత్రిని కావాలన్న కోరికను రేవంత్ రెడ్డి గతేడాది తీర్చుకున్నారు. పదేళ్ల బీఆర్ఎస్ పాలనకు చరమగీతం పాడి తెలంగాణ ప్రజలు కాంగ్రెస్ పార్టీని గెలిపించుకున్నారు. ఎన్నికల సమయంలో ఆరు గ్యారంటీల పేరుతో అనేక హామీలిచ్చిన కాంగ్రెస్ పార్టీ ఈ ఏడాది కాలంలో కొన్నింటిని మాత్రమే నెరవేర్చింది. ఇక సీఎం రేవంత్ రెడ్డి స్వయంగా సవాల్ చేసిన రుణమాఫీ పూర్తి స్థాయిలో కాకపోవడం కూడా కాంగ్రెస్ వైఫల్యమే. రైతు భరోసా, పెంచిన పింఛన్లు వంటి జాడే కనపడటం లేదు. మహిళలకు ఫ్రీ బస్సు సౌకర్యం కల్పించినా దానిపై పలు విమర్శలు కూడా వస్తున్నాయి. ఆటో, టాక్సీ డ్రైవర్లు తమ ఉపాధికి ఫ్రీ బస్సు పెద్ద అడ్డంకిగా మారిందని నిరసనలు, ఆందోళనలు చేపట్టారు. జాబ్ క్యాలెండర్ మాత్రం ప్రకటించి ఉద్యోగాల భర్తీ మాత్రం చేస్తోంది. అయితే ఈ ఏడాది కాలంలో కాంగ్రెస్ పార్టీ పాలన కొంత మోదం, కొంత ఖేదంలా మారింది. అయితే సీఎం రేవంత్ రెడ్డి వ్యవహార శైలి పట్ల మాత్రం భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి.
తెలంగాణకు ముఖ్యమంత్రిని అయితే రాష్ట్రాన్ని ఎలా తీర్చిదిద్దాలనుకున్నారో అదే ప్రణాళికను రేవంత్ రెడ్డి అమలు చేస్తున్నారు. అయితే ఆలోచన వచ్చిందే తడవుగా వెంటనే అమలు చేసేయాలనే దూకుడు స్వభావమే రేవంత్ రెడ్డికి పెద్ద మైనస్లా మారింది. హైదరాబాద్ చుట్టూ ఉన్న ఓఆర్ఆర్ పరిధిలోని చెరువులు, కుంటలు, నాలాలతో పాటు ప్రభుత్వ స్థలాలు, పార్కులు విపరీతంగా కబ్జాలకు గురయ్యాయి. వీటిని పునరుద్ధరించాలనే సీఎం రేవంత్ రెడ్డి ఆలోచనలోంచి పుట్టిందే హైడ్రా. నగరం పరిధిలో హైడ్రాను ఏర్పాటు చేసి కబ్జా కోరల్లోంచి ప్రభుత్వ భూములను, చెరువులు, కుంటలను కాపాడుకోవాలన్న రేవంత్ ఆలోచన మంచిదే. హైడ్రాను ఏర్పాటు చేసినప్పుడు ప్రజలతో పాటు బీజేపీ వంటి పార్టీలు కూడా సమర్థించాయి. అయితే పూర్తి స్థాయి అధ్యయనం చేయకుండా దూకుడుగా వ్యవహరించడంతో హైడ్రా వ్యవస్థకే విమర్శలు మొదలయ్యాయి. మరోవైపు మూసీ సుందరీకరణ పేరుతో మరో భారీ ప్రాజెక్టుకు శ్రీకారం చుట్టారు. మూసీలో డ్రైనేజ్ వాటర్ కలవకుండా స్వచ్ఛమైన నీటిని పారించాలని, అలాగే మూసీ ఒడ్డును అందంగా తీర్చిదిద్దాలని సీఎం రేవంత్ రెడ్డి భావించారు. ఆయన ఆలోచన సరైందే అయినా క్షేత్రస్థాయిలో పరిస్థితులను సరిగా అంచనా వేయకుండా వెంటనే అమలు చేయడం రేవంత్ రెడ్డి చేసిన వ్యూహాత్మక తప్పిదమనే చర్చ జరుగుతోంది. మూసీ పరివాహక ప్రాంతంలో నివసిస్తున్న ప్రజలకు ముందుగా ఈ ప్రాజెక్టు గురించి వివరించి వారికి సరైన పునరావాసం కల్పించి పనులు చేపడితే ఎలాంటి అభ్యంతరం ఉండేది కాదు. కానీ రేవంత్ రెడ్డికి ఆలోచన వచ్చిన వెంటనే పనైపోవాలనే తొందర వ్యక్తిగతంగా ఆయనకే కాకుండా కాంగ్రెస్ ప్రభుత్వానికి కూడా చెడ్డ పేరు తెస్తోందనే టాక్ వినిపిస్తోంది. హైడ్రా మూసీ సుందరీకరణ అంశాల్లో ప్రజల నుంచి వ్యతిరేకత పెరగడం, ప్రతిపక్ష బీఆర్ఎస్ నేరుగా సీఎం రేవంత్ రెడ్డినే టార్గెట్ చేయడంతో తాత్కాలికంగా పనులు ఆపేశారు. పైగా ఆదరాబాదరాగా అధ్యయనం పేరుతో హైడ్రా టీంను బెంగళూరుకు, మరికొంతమంది మంత్రులు, ఎంపీలు, జర్నలిస్టులను దక్షిణ కొరియాకు పంపారు. ఇది కూడా రేవంత్ రెడ్డి చేసిన తప్పే అనే చర్చ జరుగుతోంది. ఈ రెండు ప్రాజెక్టులను ప్రారంభించకముందే అధ్యయనం చేయించాల్సింది పోయి ప్రతిపక్షాలు గగ్గోలు పెట్టిన తర్వాత రేవంత్ మేల్కొనడం ఆయనకు పెద్ద మైనస్ అయిందనే చెప్పవచ్చు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఏడాది కాకముందే అనేక విషయాల్లో రేవంత్ రెడ్డి విమర్శలను ఎదుర్కోవడానికి కారణం ఆయన దూకుడే అనే చర్చ జరుగుతోంది.
బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ బావమరిది రాజ్ పాకాల ఇంటిపై ఎస్ఓటీ పోలీసులు దాడి చేయడం కూడా రేవంత్ దూకుడుకు నిదర్శనంగా చెప్పుకోవాలి. దీంతో పాటు కొడంగల్ నియోజకవర్గ పరిధిలో ఫార్మా క్లస్టర్ ఏర్పాటు విషయంలో దారితీసిన ఉద్రిక్త పరిస్థితులను రేవంత్ రెడ్డి కంట్రోల్ చేయలేకపోయారనే అపవాదు ఉంది. దీనికి తోడు నిత్యం కేసీఆర్, కేటీఆర్ లక్ష్యంగా విమర్శలు చేస్తూ ఉండడం రేవంత్ రెడ్డికి మైనస్గా మారిందట. కేటీఆర్ అరెస్ట్ అవుతాడని పదే పదే చెప్పిన రేవంత్ రెడ్డి చివరకు ఆ అంశంలో సైలెంట్ అవడం కూడా ఆయన ఇమేజ్ను దెబ్బతీస్తుందని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. రేవంత్ రెడ్డి సైలెంట్ అవడంతోనే కేటీఆర్ రెచ్చగొట్టే ధోరణిలో దమ్ముంటే అరెస్ట్ చేసుకోండి అనే వరకు వెళ్లారనే చర్చ జరుగుతోంది. అయితే రేవంత్ రెడ్డి పాలనా పగ్గాలు చేపట్టి ఇంకా ఏడాది మాత్రమే అయింది. ఆయన ఏడాది పాటు తీసుకున్న నిర్ణయాలపై ఒకసారి సమీక్షించుకుంటే బాగుంటుందనే సూచనలొస్తున్నాయి. ఆయనకు ఇంకో నాలుగేళ్ల సమయం ఉంది. ఈ కాలాన్ని రేవంత్ పూర్తిగా సద్వినియోగం చేసుకుంటే తిరుగుండదని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. రేవంత్ రెడ్డి దూకుడైన వ్యవహార శైలి కారణంగా కాంగ్రెస్ ప్రభుత్వానికి నష్టమే జరిగింది. అంతేకాకుండా ప్రతిపక్షాలు పదే పదే వ్యతిరేక ప్రచారం చేయడానికి అవకాశం కల్పించినట్లయింది. అందుకే ఇకనైనా రేవంత్ రెడ్డి ప్రతిపక్షాలపై మాటల దూకుడు తగ్గించి పాలనపై పూర్తి స్థాయిలో దృష్టి పెట్టాలని సూచిస్తున్నారు. కాంగ్రెస్ ఇచ్చిన హామీలను నెరవేరిస్తే ఆటోమేటిక్గా ప్రజలే కాంగ్రెస్ పక్షాన నిలబడతారని, పదే పదే ప్రతిపక్షాలపై విమర్శలు చేయడం సీఎం రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా మారుతుందని చెబుతున్నారు. మరి ఇప్పటికైనా రేవంత్ రెడ్డి దూకుడు తగ్గించుకుంటారా, లేదంటే తన స్టైలే ఇలా ఉంటుందని కొనసాగిస్తారా చూడాలి మరి.